ఈరోజు వీడియోలో ఎలాంటి మైదాపిండి కానీ కార్న్ ఫ్లోర్ కానీ యూస్ చేయకుండా మిక్స్డ్ వెజ్ కట్లెట్ ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఇందుకోసం ఒక మిక్సింగ్ బౌల్లోకి 2 కప్పుల వరకు సన్నగా కట్ చేసుకున్న క్యాబేజ్ తురుము వేసేయండి. ఇందులోనే హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ వేసేసి ఒకసారి అంతా కలిసేలా మిక్స్ చేసేయండి. ఇలా చేయడం వల్ల క్యాబేజ్ నుంచి వాటర్ రిలీజ్ అవుతుంది. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోనే హాఫ్ కప్ వరకు సన్నగా తరిగిన బీన్స్, అలానే హాఫ్ కప్ వరకు క్యారెట్ తురుము, హాఫ్ కప్ కొత్తిమీర, హాఫ్ టేబుల్ స్పూన్ సన్నగా తరిగిన వెల్లుల్లి రెబ్బలు, 1 టేబుల్ స్పూన్ సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి కూడా వేసేసిన తర్వాత కట్లెట్కి మంచి కలర్ రావడం కోసం పావు టీ స్పూన్ పసుపు వేసేసి ఆ తర్వాత ముప్పావు టీ స్పూన్ చొప్పున చాట్ మసాలా అలానే కారం కూడా వేయండి. చాట్ మసాలాని మాత్రం అస్సలు స్కిప్ చేయొద్దు. చాట్ మసాలా వేయడం వల్ల కట్లెట్ యొక్క ఫ్లేవర్ అండ్ టేస్ట్ రెండు కూడా చాలా బాగుంటాయి. ఇప్పుడు బైండింగ్ కోసం 2 టేబుల్ స్పూన్స్ వరకు రైస్ ఫ్లోర్, అలానే ముప్పావు కప్పు వరకు సూజీ రవ్వను కూడా వేయండి. ఇప్పుడు మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా కలిసేలా చక్కగా మిక్స్ చేసేయండి. ఇలా మిక్స్ చేసిన తర్వాత ఒక 20 నుంచి 30 నిమిషాల పాటు రెస్ట్ ఇవ్వండి. 30 మినిట్స్ తర్వాత కట్లెట్ మిశ్రమం అయితే ఇలా ఉంటుందండి. ఇప్పుడు చేత్తో ఇలా గట్టిగా ప్రెస్ చేస్తూ ఈ మిశ్రమాన్ని ఇలా పిసుకుతూ ఉండాలి. మనం అడిషనల్గా వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం అయితే లేదండి. వెజ్జెస్ నుండి రిలీజ్ అయిన వాటర్నే రవ్వ పీల్ చేసుకొని ఇలా సాఫ్ట్గా అయిపోతుంది. సుమారు 2-3 నిమిషాల పాటు ఇలా గట్టిగా ప్రెస్ చేస్తూ పిండిని మిక్స్ చేసుకోండి. ఫైనల్గా కట్లెట్ మిశ్రమం అయితే ఇలా ఉంటుంది. ఆ తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా వాటర్ని అరచేతిలో ఇలా అప్లై చేసి కొంచెం కట్లెట్ మిశ్రమాన్ని చేతిలో పెట్టి ప్రెస్ చేస్తూ ఈ విధంగా కట్లెట్ లాగా చేసుకోవాలి.
ఇలా ప్రిపేర్ చేసుకున్న వీటిని వేడిగా ఉన్న నూనెలో మాత్రమే ఒక్కొక్కటిగా ప్యాన్కి సరిపడినన్ని వేసుకోండి. వేసిన వెంటనే కదపకుండా ఒకవైపు కొంచెం ఫ్రై అయిన తర్వాత మరోవైపుకు టర్న్ చేసుకోండి. ఇలా రెండు వైపులా తిప్పుతూ ఫ్రై చేసుకున్న తర్వాత ఆయిల్ నుండి సెపరేట్ చేసి టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లోకి వేసేయండి.
అంతేనండి, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉండే మిక్స్డ్ వెజ్ కట్లెట్ అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.